ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత 1వ తారీఖున జీతం ఇవ్వాల. పాలోళ్ళ దగ్గర అలాగనే కూరగాయల వాళ్ళ దగ్గర లోకుపోయినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున మా యొక్క పెన్షనర్స్కి 10వ తారీఖున పెన్షన్ పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. 4.5 సంవత్సరాలు సర్దుకున్నాం. ఇక ఈ పెయిన్ మేము భరాయించలేము.
చలో విజయవాడకు పిలుపునిచ్చాం. 27వ తారీఖు, 17వ తారీఖు ధర్నాలు, 20వ తారీఖు జిల్లా కలెక్టరేట్ల ముందు ధర్నాలకు పిలుపునిచ్చాం. ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు అందరూ ఇప్పటి వరకు ఎలా జయప్రదం చేశారో రేపు జరగబోయే కార్యక్రమాలన్నింటినీ పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి మా పెండింగ్ బకాయిలను, మాకివ్వాల్సిన డిఏలను, మాకివ్వాల్సిన డిమాండ్స్ను ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. లేకపోతే పోరు తప్పదు.